అధ్యక్ష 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 ఇప్పుడు ఎఫ్ఎం గారు వచ్చి మాట్లాడుతూ ఏదైతే స్టేట్మెంట్ మీరు మండే ఇస్తానని చెప్పారు. దయచేసి ఇప్పుడు వారు చెప్పింది మండే కావస్తే బిజినెస్ ఉంది, మండే పెట్టండి అంటున్నారు. మండే స్టేట్మెంట్ మండే అధ్యక్ష, మండే అయిపోయిన తర్వాత క్వశ్చన్ అయిన తర్వాత ఈ డిబేట్ పెట్టండి అధ్యక్ష. ఎలాగ డిబేట్కి మనం ఉన్నాం కదా, మండే పెట్టండి అధ్యక్ష, మాకైతే అభ్యంతరం లేదు. We are prepare.
Speaker sir.
ఇప్పుడు ఎఫ్ఎం గారు మండే మండేకి మాకు ఇవ్వండి ఆపర్చునిటీ అన్నారు, మండే ఇవ్వండి, మాకు అభ్యంతరం లేదు, మండేకి ఇవ్వండి, మండేకి ఇవ్వండి, ఇది ఇవ్వండి, అది ఇవ్వండి,
అది కరెక్ట్ కాదు, అది కరెక్ట్ కాదు.
ఇది కూడా ఇవ్వండి.
కూర్చోండి. ఇప్పుడు డిస్కషన్కి అలౌ చేశాం కదా, షార్ట్ డిస్కషన్ అలౌ చేశాం. అప్పుడు మీ డిమాండ్ చెప్పండి, తప్పలేదు, మీ ఆలోచన చెప్పండి.
ఎల్ఓపి గారు కొంచెం బిజినెస్ సహకరించండి. మినిస్టర్ గారు స్టేట్మెంట్ ఇస్తారు జిఎస్టీ మీద. కాదు, జిఎస్టీ మీద స్టేట్మెంట్ ఇస్తారు.
ఇమ్మనండి సార్, మాకేం అభ్యంతరం లేదు. స్టేట్మెంట్ ఇమ్మనండి, మాకేం అభ్యంతరం లేదు. కానీ ఏదైతే గవర్నమెంట్ బిజినెస్ స్టేట్మెంట్ ఇస్తున్నారో అది మండే ఇమ్మనండి. ఇలా మండే ఇమ్మండి, అది టేబుల్ చేస్తారు కదా, అయింది కదా. మండే అది పెట్టండి, ఇది పెట్టండి, మండే కాదనలే కదా. మేము we are ready, మేము కాదనలేదు.
స్టేట్మెంట్ ఉంది, ఇంపార్టెంట్ జిఎస్టీ మీద స్టేట్మెంట్ ఉంది. కాదు, ఇంపార్టెంట్ స్టేట్మెంట్ జిఎస్టీ మీద ఉంది. కూర్చోండి, కూర్చోండి, దయచేసి కూర్చోండి. మీ డిమాండ్ షార్ట్ డిస్కషన్లో ఎలా అయింది, బిఎస్సిలో నిర్ణయం తీసుకోవడం జరిగింది, గవర్నమెంట్ ఒప్పుకుంది డిస్కస్ చేయడానికి, కనుక మీరు సహకరించండి. రేపు వస్తాయి కదా డిస్కషన్లో వస్తాయి కదా. నా నా మీ డిస్కషన్ అలౌ చేసిన తర్వాత కూడా మీరు డిమాండ్ చేస్తే ఎలాగా? మీ మీరు వాయిదా తీర్మానం అడిగితే షార్ట్ డిస్కషన్ ఒప్పుకున్నామండి. కూర్చోండి దయచేసి. డిస్కస్ చేయాలని ఉద్దేశం ఉంటే బాగుండేది. నా కాలేజీలు కాలేజీలు ప్లీజ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. The house is adjourned to meet again at ten A M on Monday, the twenty second day of September twenty twenty five.
One minute. ఇప్పుడు వినాలి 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 వినాలి. ఇప్పుడు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు మనం మనం మీరు వన్ మినిట్ వన్ మినిట్. ఇప్పుడు ఎల్ఓపి గారు మనం బిఎస్సిలో నిర్ణయం తీసుకున్నాము. మెడికల్ కాలేజ్ మెడికల్ కాలేజెస్ మీద మీరు మీ డిమాండ్ మీద షార్ట్.